హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను pappu aku kura వండుతున్నాను. menthikura pappu. కానీ ఇందులో వింత ఏముంది అనుకుంటున్నారా? మెంతికూరతో పాటు ఇంకొక ఆకుకూర కూడా నేను వేసాను. దానివల్ల చాలా రుచి వస్తుందండి ఈ పప్పుకి. చూడండి, నెయ్యి వేసుకుని ఆ పప్పు తింటే సూపర్ ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నది ఏంటంటే kandipappu తీసుకున్నానండి. ఈ kandipappu తీసుకున్న తర్వాత మెంతికూర ఒక కట్ట తీసుకున్నాను. ఈ మెంతికూర ఒక కట్టకి ఒక పావు కట్ట కొత్తిమీర తీసుకున్నాను. మనం కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఈ menthikura pappu సూపర్ రుచి ఉంటుందండి. ఎంతో మంచి స్మెల్, కమ్మని స్మెల్ వస్తుంది. అలాగే కమ్మగా కూడా పప్పు ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మెంతికూర వేసుకునేటప్పుడు పప్పుని కంపల్సరీ వేపాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. మిగతా ఆకుకూరకి పప్పు వేపాల్సిన అవసరం లేదు, వేపకుండానే రుచిగా ఉంటుంది. కానీ మెంతికూరకు మాత్రం కంపల్సరీ వేపాలి. నేను ఎప్పుడు పప్పుని కుక్కర్లో పెట్టనండి. ఇలాగా శుభ్రంగా కడిగేసుకుని వేపిన తర్వాత ఒక అరగంట నానబెడితే చాలు, మనం పప్పు ఈజీగా ఉడికిపోతుందండి. నానబెట్టడం కంపల్సరీ, అలా అయితే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ అరగంట నానబెట్టేసిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టుకుని కొద్దిసేపు మూత పెట్టాను. ఆల్రెడీ నానున్న పప్పు ఈజీగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికి ఆల్మోస్ట్ లైక్ 3/4 ఉడికిపోయింది అనగానే మనం కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆకుకూర వేసేసుకోవాలి. మెంతికూర అలాగే కొత్తిమీర కూడా తరిగేసి వేసేసుకున్నాను. మూత పెట్టేశాను. ఫుల్గా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం పసుపు, కారము, సాల్ట్ వేసుకుని కొద్దిసేపు ఇలా కలిగి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఉడికించుకుందాము. తర్వాత కొద్దిగా కలిగి పెట్టుకుందామండి. కలిగి పెట్టుకున్న తర్వాత మీకు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చింతపండు వేయలేదు, చాలా కమ్మగా ఉంది పప్పు చింతపండు వేయకపోయినా. కొద్దిసేపు మూత పెట్టేద్దాము. చూడండి, బాగా ఉడికిపోయింది కదా పప్పు. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. కాకపోతే పప్పు కొంచెం నలుపుకుంటే బాగుంటుంది, అందుకని నేను కొద్దిగా పప్పు గుత్తి తీసుకుని ఆ పప్పుని అలాగే నలిపేసాను అన్నమాట. ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కాబట్టి ఈజీగా నలిగిపోయింది పప్పు. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవడమేనండి. ఈ తాలింపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పప్పు తాలింపుని బట్టి పప్పు రుచి వస్తుందండి. నేను తాలింపుకి వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు నేను తాలింపు పెట్టేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసేసి తాలింపు పెట్టేస్తున్నాను. కొంతమందికి చింతపండు ఇష్టం అవుతుందండి. చింతపండు కూడా వేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ చింతపండు వేసుకుంటే సరిపోతుంది, చాలా రుచిగా అనిపిస్తుందండి. సో ఈ తాలింపుని దాంట్లో వేసేసాను. వేసుకున్న తర్వాత కొంచెం దగ్గర పడనిచ్చిన తర్వాత మనం మీరు కావాలంటే కొత్తిమీర జల్లుకోవచ్చు. మనం ఆల్రెడీ కొత్తిమీర ఇందులో వేసాం కాబట్టి నేను ప్రత్యేకంగా ఏమీ జల్లట్లేదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, ట్రై చేయండి. అంటే మెంతికూర తిన్నది వేరు, మెంతికూర కొత్తిమీర కాంబినేషను చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ కర్రీ నేను ఎప్పుడు వండినా సరే చాలా స్మెల్ మంచిగా వచ్చేసి అందరూ అడుగుతారు, ఏం కర్రీ వండుతున్నారండి, అంత కమ్మటి స్మెల్ వస్తుందని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ పప్పులో కనుక ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం పచ్చడి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది కదండి. సో ఇదిగోండి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వడ్డించేసుకుందాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా రుచిగా ఉంటుంది. కనిపించడమే కాదు చాలా రుచిగా కూడా ఉంటుంది. ఆ తర్వాత మనం వడ్డించేసుకుందాం. వైట్ రైస్లో అయితే చాలా బాగుంటుంది, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వడ్డించేస్తున్నాను వైట్ రైస్లో. ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుని తింటే చాలా రుచి అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి పప్పును ట్రై చేయండి. మనం మెంతికూర వండుకుంటాం కానీ మెంతికూర కొత్తిమీర కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇష్టమైతే కుమారరాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేయండి, అలాగే మీకు ఇష్టమైతే షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి friends. Thank you for subscribing Kumar Raja kitchen.